జోగులాంబ గద్వాల జిల్లా కాంగ్రెస్ లో వర్గపోరు షురు అయింది. వ్యక్తిగత ఆర్భాటాలకు నేతలకు ప్రాధాన్యత ఇస్తున్నారు. మొదటి నుండి గద్వాల కాంగ్రెస్ పార్టీకి డీకే కుటుంబం ఆధ్వర్యంలో కంచుకోటగా ఉండేది. కానీ ఒక్కసారిగా డీకే ఫ్యామిలీ పార్టీ మారడంతో గద్వాల కాంగ్రెస్ అస్తమయమైపోయింది. అయితే ఇటీవల కాలంలో బీఆర్ఎస్ నుంచి వచ్చి చేరిన నేతలు కాంగ్రెస్ పార్టీ నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిత్వానికి దరఖాస్తు చేసుకోవడం తీవ్ర చర్చనీయాంశంగా మారింది. 4.5 ఏళ్లుగా ప్రస్తుత కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు పటేల్ ప్రభాకర్ రెడ్డి రేవంత్ రెడ్డికి సన్నిహితుడిగా ఉంటూ పార్టీ కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. గద్వాల జిల్లా పరిషత్ చైర్మన్ గా బీఆర్ఎస్ నుండి సరిత గత కొనసాగుతున్నారు. ఈ మధ్య కాలంలో ఆమె కాంగ్రెస్ గూటికి చేరారు. తను ఎమ్మెల్యే అభ్యర్థిత్వానికి అప్లై చేశారు. ఈ క్రమంలో మొదటి నుంచి ఉన్న కాంగ్రెస్ నేతలు గరమవుతున్నారు. ఇప్పటికే జిల్లా అధ్యక్షుడు పటేల్ ప్రభాకర్ రెడ్డి, జిల్లా పరిషత్ చైర్మన్ సరిత, ఢిల్లీ యువజన కాంగ్రెస్ రాజీవ్ రెడ్డి, టీపీసీసీ యువజన కాంగ్రెస్ ఓయూ నేత విజయ్ కుమార్, స్థానిక బీసీ నేతలు వీరుబాబు, నారాయణ రెడ్డిలు ఎమ్మెల్యే అభ్యర్థిత్వానికి దరఖాస్తు చేసుకున్నారు. దీంతో ఎవరికి వారే ప్రచారం నిర్వహిస్తుండటంతో కాంగ్రెస్ శ్రేణులు అయోమయంలో పడుతున్నారు.
జోగులాంబ గద్వాల జిల్లాలో కాంగ్రెస్ పార్టీ బాగా అంటే గెలవబోతుంది అని నేను చెప్పడానికి సంతోషపడుతూ, ఈ కష్టకాలంలో ఈ 4.5 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీలో ఉంటూ, అంటే 28 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీలో గ్రామ స్థాయి నుంచి పనిచేసుకుంటూ జిల్లా అధ్యక్షునిగా ఒక 6 సంవత్సరాలు, జిల్లా అధ్యక్షునిగా 6 సంవత్సరాలు పనిచేస్తూ, మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ 8 సార్లు గద్వాల్లో గెలిచింది, 9వసారి గెలవబోతుంది చెప్పడానికి సంతోషపడుతూ, కొంత ఎక్కడో సమన్వయ లోపం అనుకో, లేకుంటే కొన్ని అరాచక శక్తులు అంటే వాళ్ళ స్వలాభం కోసం పూటకు పార్టీలు మారి, సమరసింహారెడ్డి కాంగ్రెస్లో ఉన్నప్పుడు సమరసింహారెడ్డి ఎంబడి ఉంటారు, గట్టు భీముడు ఎన్నికైతే గట్టు భీముడిని ఎంబడి వస్తారు, బరసింహారెడ్డి గెలిచినప్పుడు బరసింహారెడ్డి ఎంబడి ఉన్నారు, అరుణమ్మ గెలిచినప్పుడు అరుణమ్మ ఎంబడి ఉంటారు, ఇప్పుడు కృష్ణమోహన్ రెడ్డి గెలిస్తే కృష్ణమోహన్ రెడ్డి వెంటబోతూ వాళ్ళకి కాంట్రాక్ట్లు, పైరవీలు, దానికోసము రాజకీయం చేయాలనుకునేటువంటి ఒక మూక సమూహము ఈరోజు కాంగ్రెస్ పార్టీలో కాలుపెట్టి జోగులాంబ గద్వాల జిల్లాలో.